Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. So ఈరోజు మన వీడియోలో పిల్లలకు స్నాక్స్ పెట్టాలి అంటే రోజు ఏది పెట్టాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ ఇచ్చే స్నాక్స్ అవి చాలా హెల్తీ అయితే, అలాగే protein rich, calcium, iron, magnesium ఇలా అన్నీ ఒకే దాంట్లో ఉంటే ఎంత బాగుంటుంది కదా. సో అలా పిల్లలకు రోజు మనం ఇవ్వాలి అంటే సో ఇన్స్టెంట్గా మనం అప్పుడప్పుడు హైరాణ పడకుండా ఇమీడియట్గా అంటే మనకి ఇంట్లో ఉన్న ఫ్రూట్సే వీక్ అంతా ఇవ్వచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ వచ్చేసి యాపిల్. యాపిల్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే హార్ట్ హెల్త్కి కూడా మంచిది, అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది, వెయిట్ మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తుంది, బ్రెయిన్ హెల్త్కి కూడా ఇంపార్టెంట్ అనమాట. అలాగే చాలా rich in fibre, vitamin C కూడా ఉంటుంది, లో ఇన్ క్యాలరీస్ అనమాట. సో ఇది ఇచ్చామంటే పిల్లలకి మనం ఇన్స్టెంట్గా జస్ట్ పీల్ చేసేసి కట్ చేసేసి పెట్టేస్తే చాలా త్వరగా అయిపోతుంది. అలాగే చాలా రిచ్ న్యూట్రియంట్ ఫుడ్ అందించినట్టు కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి చూస్తే చాలా అంటే చాలా ఈజీగా మనం స్నాక్స్ ఇవ్వగలిగేది ఏంటి అంటే బనానా అనమాట. ఫుల్గా రైప్ అయినది కాకుండా కాస్త రైప్ అయినది ఇస్తే చాలా హెల్తీ అనమాట. దాంట్లో చాలా గుడ్ సోర్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, అలాగే బోన్ హెల్త్కి మంచిది, అలాగే good source of vitamin C, rich in magnesium, అలాగే వైటమిన్ బి సిక్స్ కూడా ఉంటుంది. సో మెయిన్గా హెల్తీ స్కిన్కి అలాగే మన హెల్తీ హెయిర్కి ఇంపార్టెంట్ ఏంటి అంటే బనానా కన్జ్యూమ్ చేస్తే చాలా ఇంపార్టెంట్, చాలా గుడ్ ఫర్ హెల్త్ అనేసి కూడా మనకు ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇంకొకటి చూస్తే మనము ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ వచ్చేసి మనకు న్యూట్రియంట్ రిచ్ ఫ్రూట్గా చెప్పచ్చు. సో దాంట్లో న్యూమరస్ బెనిఫిట్స్ ఉంటాయి. అన్ని ఫ్రూట్స్ లాగానే దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, సపోర్ట్స్ ఫర్ హార్ట్ హెల్త్, అలాగే మెయిన్గా సపోర్ట్స్ ఫర్ I health అనమాట. విటమిన్ సి అండ్ ఫ్లెవనాయిడ్స్ ఉంటాయి. సో అవి మన ఐ హెల్త్కి, అలాగే మేనేజ్ బ్లడ్ షుగర్, సో అలాగే హెల్తీ బోన్స్కి కూడా యూజ్ అవుతుంది. సో దీంట్లో గుడ్ సోర్స్ ఆఫ్ కాల్షియం అనేది ఉంది. ఇది మనం జస్ట్ ఇలా పీల్ తీసేసి కిడ్స్కి ఇలా ఇచ్చేసామంటే హ్యాపీగా వన్ అవర్ లేదా టూ ఫ్రూట్స్ అయినా తినేస్తారు. జస్ట్ మనం బాక్స్కి పెట్టడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో మార్నింగ్ మనము అది చేయాలి ఇది చేయాలి అని టెన్షన్ పడే కంటే జస్ట్ బనానా, యాపిల్, ఆరెంజ్ లేదా ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి, ఆ ఫ్రూట్స్లో అన్నిట్లో వైటమిన్స్, ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి అలాగే హెల్తీ స్కిన్కి, హెయిర్కి యూజ్ అవుతుంది. సో కొందరికి ఏదైనా పడదు అంటే అలాంటి ఫ్రూట్స్ అవాయిడ్ చేసుకొని మిగతా ఫ్రూట్స్ అన్నీ మనము ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్రూట్ ఏంటి అనేసి అంటే పపాయ. సో మనకు పపాయ కూడా రెగ్యులర్గా మార్కెట్లో అన్ని చోట్ల మనకు దొరుకుతుంది, ఇవి ఉండదు అనేసి ఉండదు. Papaya, apple, banana, kiwi, orange ఇవి రెగ్యులర్గా ఉండే ఫ్రూట్స్. సో ఇది కూడా మనకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటుంది, అలాగే లోయర్స్ కొలెస్ట్రాల్, I health, అలాగే మేనేజ్ బ్లడ్ షుగర్ కూడా ఇంపార్టెంట్. ఇంకా నట్స్ మనకు అందరికీ తెలిసిందే, ఆల్మండ్స్, పిస్తాషియోస్, క్యాష్యూస్ లేదా వాల్నట్స్ కానీ ఇప్పుడు మనకి సీడ్స్ కూడా ఉన్నాయి కదా, సో అలాంటి సీడ్స్ కూడా ఇవ్వచ్చు. లోటస్ సీడ్స్ ఇవన్నీ చాలా rich in calcium, iron, magnesium ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకు పోమగ్రనేట్ ఫ్రూట్. పోమగ్రనేట్ కూడా మనం ముందుగానే తీసేసి పెట్టుకున్నామంటే సో దాంట్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటుంది. చూడండి, ఇలా సింపుల్గా తీసేసి మనము కిడ్స్కి ఇవ్వచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకు పీనట్ లడ్డు. ఇది కూడా ఇంతకు ముందుగా నేను వీడియోలో చేశాను ఎలా చేయాలి అనేసి. ఇది కూడా మనం కిడ్స్కి ఇస్తే చాలా healthy and iron rich calcium food. So ఇది వచ్చేసి పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. Calcium and protein rich laddu అనమాట. ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో ఈ స్నాక్స్ మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి ట్రై చేయండి. Please subscribe to Keethus Vlog for more videos. Thank you. Thanks for watching.